Hello guys, welcome back to my channel Saritha's Kitchen. మన కిచెన్లో ఈరోజు బీరకాయతో రెండు రకాలుగా చేసుకోవచ్చండి. అది ఎలాగో చూపిస్తున్నాను నేను, చూడండి. ఇప్పుడు మనం బీరకాయను శనగపప్పు వేసి కర్రీ చేసుకున్నాము. సూపర్గా ఉంటుందండి ఇది, టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. ఇది పూరీలోకి కానీ చపాతీలోకి కానీ సూపర్ సూపర్ కాంబినేషన్ అండి. మనకి పిల్లలకి స్కూల్ స్టార్ట్ అవుతుంది కదా, అప్పటికప్పుడు ఇలాగా మనం స్పీడ్గా చేసుకోవాలంటే ఈ కర్రీ మాత్రం ఫాస్ట్గా అయిపోతుంది. బీరకాయ లేతగా ఉండాలండి. ఇలాగా బీరకాయలన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను నేను. అలాగే ఆనియన్, పచ్చిమిర్చి, శనగపప్పు నానబెట్టుకున్నాను. ఒక వన్ అవర్ ముందు శనగపప్పు నానబెట్టేసుకోండి, క్లీన్గా వాష్ చేసేసి నానబెట్టేసుకోండి. ఒక కడాయి తీసుకొని తగినంత ఆయిల్ వేసుకున్నాను. ఆ తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఇది సింపుల్గా అయిపోతుందండి రెసిపీకి, పెద్ద టైం పట్టదు, తొందరగా అయిపోతుంది. మనం కట్ చేసి పెట్టేసుకుంటే తొందరగా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. ఇప్పుడు పిల్లలకి లంచ్ బాక్స్లోకి అయితే సూపర్గా ఉంటుందండి ఈ రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. అలాగే మీరు ఒక రెండు చపాతీ చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి కూడా పిల్లలకి ఈ కర్రీ వేసి ఇచ్చేసినా చక్కగా తినేస్తారు, అంత బాగుంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇది ఇది కొంచెం శనగపప్పు వేసి వండడం అందరికీ తెలుసు. ఇందులోనే బీరకాయలో శనగపప్పు మనము కొంతమంది ముక్కలు వేసాక వేసుకుంటారండి. అలా కాకుండా ఇలా తాలింపులో వేసుకుంటే దాని టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలాగ ఆనియన్ మనం కొంచెం ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకున్నాము, అలాగే అర స్పూను పసుపు వేసుకున్నాము. ఇప్పుడు అది ఫ్రై అయిన తర్వాత ఇలాగ శనగపప్పుని మనం నానబెట్టి పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు ఇలా తాలింపులో వేసి ఫ్రై చేసుకోండి. ఇలా ఆయిల్లో ఫ్రై అవ్వాలన్నమాట శనగపప్పు, చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై అవుతే టేస్ట్ మారిపోతుందండి, చాలా బాగుంటుంది. ఇలాగ శనగపప్పు బీరకాయ చేసుకుంటారు కొంతమంది, శనగపప్పు బీరకాయ ఎగ్గు చేసుకుంటారు కొంతమంది, బీరకాయ ఎగ్గు చేసుకుంటారు. ఇలాగ బీరకాయతో రకరకాలుగా చేసుకోవచ్చు. బీరకాయ అనేది మనకి హెల్త్కి కూడా చాలా మంచిదండి. బీరకాయ బీరకాయలో చాలా మనకి ఫైబర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. చాలా మంచి రెసిపీ అనమాట ఇది. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. ఇందులో మనం ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకుంటే తొందరగా మగ్గిపోతుందండి. బీరకాయ ఫాస్ట్గా మగ్గుతుంది. అదే లేత కూర అయితే ఇంకా తొందరగా ఫాస్ట్గా మగ్గిపోతుంది. ఇలాగ మనం సాల్ట్ వేసేసుకొని మూత పెట్టేసుకుంటే చూసారా ఎంత తొందరగా ఫాస్ట్గా మగ్గిపోయిందో. చాలా తక్కువ టైంలో చేసేసుకోవచ్చు అండి ఈ రెసిపీని. పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. మా ఇంట్లో అయితే మా పిల్లలకి చాలా ఇష్టము. నేను ఎప్పుడు ఇలానే చేసి పెడుతూ ఉంటాను కాబట్టి మీకు కూడా ఈ రెసిపీ చూపిద్దామని నేను వీడియో తీసుకున్నాను. ఇదిగోండి, ఇలాగా కారం వేసేసుకోండి, తగినంత కారం. నేను మన బీరకాయ కొంచెం స్వీట్ ఉంటుంది కాబట్టి కొంచెం కారం ఎక్కువగానే వేసుకోండి. లేదు మేము పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటాం, కారం తక్కువ వేసుకుంటాం అంటే అది మీ ఇష్టం అండి. నేనైతే నేను నేను చేసే స్టైల్లో నేను చూపిస్తున్నాను. ఇదిగోండి, కారం వేసాక కారం కూడా ఇలా ఆయిల్లో మగ్గాలి. మగ్గిన తర్వాత కలుపుకోండి. ఇలా కలిపేసుకుంటే మనకి రెడీ అయిపోతున్నట్టే. ఇంకా ఇంకొక ఫైవ్ టెన్ మినిట్స్లో మన కర్రీ రెడీ అయిపోతుందండి. లాస్ట్లో ఫైనల్గా ధనియాల పొడి వేసుకోండి, ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే కొత్తిమీర యాడ్ చేసుకుంటే మనకు కమ్మనైన బీరకాయ చెనగపప్పు కర్రీ సూపర్ అంటే సూపర్ అండి, చాలా బాగుంటుంది. ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ ఏంటో కూడా చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి ఇట్లా ధనియాల పొడి వేసేసుకోండి, ధనియాల పొడి అలాగే కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోండి, సూపర్గా ఉంటుంది. ఈ రెసిపీ మాత్రం మీరు తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీరు లైక్ ఇస్తే నాకు చాలా బూస్టింగ్ అండి. మీ కామెంట్ కూడా నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. ప్లీజ్ అండి, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు నాకు కామెంట్ చేయండి ఎలా ఉందో. ప్లీజ్ చిన్ని కామెంట్, చిన్ని లైక్, ప్లీజ్ సపోర్ట్ అండి. అలాగే నెక్స్ట్ రెసిపీ ఏంటంటే మనం బీరకాయ పొట్టు చాలామంది పడేస్తూ ఉంటారండి. బీరకాయ పొట్టు కొంతమందికి తెలియదు ఏం చే అంటే వేస్ట్ అని పడేస్తుంటారు. ఇలాగ మనం బీరకాయ పొట్టు తీసి పెట్టుకుంటాం కదా, ఈ పొట్టుతో పచ్చడి చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. అది ఎలాగో కూడా నేను చూపిస్తున్నాను చూడండి. బీరకాయ పొట్టు మనం తీసి పెట్టేసుకున్నాం. ఇదిగోండి బీరకాయ పచ్చడి చేసుకున్నాం. అది ఎలా చేసుకోవాలో ఏంటో ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. బీరకాయ పొట్టుని శుభ్రంగా కడిగి ఒక గిన్నెలో వేసేసుకోండి. ఇలాగా దాని కొన్ని ముక్కలు కూడా వేసుకోండి, బాగుంటుంది. లేదు అనుకుంటే పొట్టైనా వేసేసుకోవచ్చు. తర్వాత ఒక చిన్న కప్పు పల్లీలు వేసుకున్నాను నేను. చిన్న కప్పు పల్లీలు వేసుకొని ఇలా ఫ్రై చేసుకోండి దోరగా. స్లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసేసుకోండి. తర్వాత పచ్చిమిర్చి ఇలా విరగొట్టి వేసుకోండి, లేదంటే పేలుతాయి, లేదంటే మూత పెట్టైనా మనం ఫ్రై చేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా పచ్చిమిర్చి మంచిగా ఫ్రై చేసుకోండి. కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది పచ్చడి అనేది, అందుకే నేను కొంచెం ఎక్కువ వేసుకున్నాను మిర్చి. మీ కారానికి తగ్గట్టుగా మీరు వేసుకోండి. ఆ తర్వాత బీరకాయ పొట్టు వేసేసుకున్నాము. పొట్టు వేసేసుకొని ఫ్రై చేసుకుంటున్నాము. ఇది లేతగా ఉందన్నమాట బీరకాయ, అందుకే పొట్టు పచ్చడి చేస్తే చాలా బాగుంటుందండి. చాలామందికి తెలియదండి రెసిపీ, అందుకే నేను చూపిస్తున్నాను. తెలిసిన వాళ్ళైతే స్కిప్ చేసేయండి, తెలియని వాళ్ళైతే చూసి నేర్చుకోండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇలాగ బీరకాయ పొట్టుని ఫ్రై చేసుకొని మళ్ళీ మనం ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి వదిలేస్తే చక్కగా మగ్గిపోతుందన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ అండి, ఫైవ్ మినిట్స్లో మనం మూత పెట్టేసుకుందాము. ఆ తర్వాత తీసి చూస్తే చక్కగా మగ్గుతుంది. మనకి ఇలా మగ్గిన తర్వాత ఇందులో కొంచెం చింతపండు యాడ్ చేసుకోండి. కొంచెం చింతపండు టేస్ట్కి తగ్గట్టుగా చూసుకొని వేసుకోండి. కొంచెం చింతపండు యాడ్ చేసుకొని ఇది కూడా ఫ్రై చేసుకోవాలి. సేమ్ మనం దీన్ని దొండకాయ పచ్చడి కూడా ఇలానే చేసుకోవచ్చు అండి. ఒకవేళ తెలియకపోతే ఆ రెసిపీ కూడా పెడతాను నేను, కామెంట్ చేయండి. ఇదిగోండి దొండకాయ పచ్చడి కూడా ఇలానే చేసుకోవచ్చు. ఇదిగోండి దానికి బీరకాయ కూడా చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు మనం మిక్సీ వేసుకుందామండి. ఇది ఆఫ్ చేసేసుకున్నాను. ఇప్పుడు మిక్సీలోకి ముందుగా మనం పల్లీలు వేయించి పెట్టుకున్నాం కదా, పల్లీలు వేసేసుకోండి. ఆ తర్వాత కొంచెం జీలకర్ర, వేసుకొని తర్వాత వెల్లుల్లి వేసుకున్నాను, ఒక మూడు రెప్పలు వేసుకొని ఇలా మిక్సీ పట్టుకున్నానండి. తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి అలాగే కొంచెం సాల్ట్ వేసి మళ్ళీ ఒకసారి మెత్తగా పేస్ట్ చేసుకోండి. ఇప్పుడు బీరకాయ పొట్టు వేసేసుకుందాము. బీరకాయ పొట్టు కూడా ఇందులోనే వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకుందామండి. చాలా బాగుంటుంది. ఇదిగోండి మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాను. నేను తాలింపు వేయలేదు, కానీ తాలింపు కూడా వేసుకుంటే బాగుంటుంది. లేదు అనుకుంటే ఇలాగైనా తినేయచ్చు. ఇది దోశల్లోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుందంటే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మనకి బీరకాయ పచ్చడి అలాగే బీరకాయ చెనగపప్పు కర్రీ రెండు కూడా మనం బీరకాయతో చేసేసుకోవచ్చు అనమాట. Super super tasty taste recipes మీకోసం నేను చూపించాను. తప్పకుండా ట్రై చేసి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you so much అండి.